నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఆషాఢ మాసం వచ్చింది అనగానే ఆడవాళ్ళందరి చేతులు ఎర్రగా గోరింటాకుతో కనిపిస్తూ ఉంటాయి చూడ్డానికి చక్కగా అందంగా.
హ్మ్. హ్మ్. ఆ!
ఎందుకని గురుగారు చెప్తుంటారు పెద్దవాళ్ళు, ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు తప్పనిసరిగా ఒక్కసారైనా వీలైతే గోరింటాకు పెట్టుకోవాలి అని చెప్పి.
హ్మ్. హ్మ్.
ఎందుకని, దాని వెనకాల ఏమైనా ఆంతర్యం ఉందంటారా గురుగారు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హిత బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. ఇటు శాస్త్రము, సైన్సు రెండూ కూడా ఏకీకృతం చేసి చూస్తే, శాస్త్రం నందు గోరింటాకు ఆషాఢమాసం ఎందుకు పెట్టుకోవాలి అని అంటే గనక, ఈ ఆషాఢమాసం వర్ష ఋతువు, అంటే వర్షాలు అధికంగా పడేటటువంటి సమయం.
అవును గురుగారు.
అయితే ఇక్కడ వర్షం ఎక్కువగా పడేటటువంటి సమయం అంటే గనక చలి ఎక్కువగా వేస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ ఇటు సైన్స్‌కి, ఇటు ఆరోగ్య సూత్రాలకు రెండుటికి కూడా ఏకీకృతమైనటువంటిదే ఈ ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకోవాలి అనేటటువంటి అంశము పుట్టింది. అయితే ఈ గోరింటాకు పెట్టుకోవడం ద్వారా మనిషిలో ఉన్నటువంటి వేడిని తగ్గించేటటువంటి లక్షణాలు కలిగినటువంటిది గోరింటాకు.
అవును గురుగారు.
ఈ సమయంలో ఆడవాళ్ళు ఎక్కువగా, అంటే అప్పుడున్నటువంటి సమయాల్లో ఈ వాషింగ్ మిషన్లు లేవు.
లేవు,
మనం అన్ని పనులు చేత్తోనే చేసుకునేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఉండేటటువంటివి. అవకాశాలు అప్పుడు అన్ని పనులు చేత్తోనే చేసుకునేవాళ్ళు. అలాగే వర్షం వచ్చింది అంటే ఈ టైప్ ఆఫ్ కార్లు కానీ గొడుగులు అప్పట్లో ఉండేటటువంటివి కావు, చాలా తక్కువ.
ఉండేవి కాదు.
కాబట్టి స్త్రీలు గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలంటే ఆరోగ్య సూత్రాలలోకి సంబంధించినటువంటి అంశం ఇది. ఇది ధర్మానికి కానీ శాస్త్రానికి కానీ, అంటే కొన్ని కొన్ని పద్ధతులు ఎందుకు చెప్పారంటే ఇటు ఆరోగ్య సూత్రాలకు ఇటు సనాతన ధర్మాన్ని జోడించి చెప్తే గనక ఆడవాళ్ళు ఎవరైనా అర్థం చేసుకొని దాన్ని వినియోగించుకుంటారు, ఆచరణ పద్ధతిగా అనుకుంటారు. రేపటి రోజు ఎవరైనా సరే దీని ఒక పద్ధతిలా పాటిస్తారు అని మన పెద్దవాళ్ళు చెప్పినటువంటి అంశమే ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలి అని. అంటే గోరింటాకు చేతులకు పెట్టుకోవడం ద్వారా ఏమవుతుంది అంటే గనక రోగ నిరోధక శక్తులను అది పెంచేటటువంటి గుణం కలిగినటువంటిది. అలాగే ఈ సమయంలో ఎక్కువగా మనం నీళ్ళను తడిచినా కానీ, లేదా మనం అప్పట్లో ఏంటంటే బట్టలు ఉతుకుతూ ఉంటాము, చేతులతో అనేక రకమైన పనులు చేస్తూ ఉంటాము.
అవునవును.
కాబట్టి ఈ చేతులలో ఉండేటటువంటి ఏవైతే నరాలు ఉన్నాయో, లేదంటే ఏదైతే ఈ రక్త సంబంధితమైనటువంటి విధానాలు ఉన్నాయో వాటన్నిటికీ ఎఫెక్ట్ కలిగి, అంటే ఇప్పుడు చూడండి మామూలుగా మన చేతులు ఎలా ఉన్నాయి కదా, వర్షంలో తడిసి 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 ఏమవుతుందంటే చేతు మెత్తగా అయిపోవడం, అలాగే చేతు డ్రైగా అయిపోవడం, చేతుల వేళ్ళలో ఇలా ఒక లైన్స్ రావడము, ఇలా ఎక్కువగా వస్తుంటాయి.
అవునవును, లైన్స్ వచ్చేస్తాయి.
Because ఎందుకు అంటే గనక శరీరంలో వేడి తత్వం అనేటటువంటిది పెరిగిపోతుంది.
అవును.
అందుకే ఎప్పుడు కూడా ఇవి వర్షంలో తడవగానే చేతుల్లో లేనిపోని మార్పులు వస్తాయి. కాబట్టి ఈ గోరింటాకు అనేటట్టు పెట్టుకోవడం ద్వారా రక్త సంబంధితమైనటువంటి విధానానికి కానీ, శరీరంలో వేడి తత్వాన్ని తగ్గించేటటువంటి గుణం కానీ కలిగినటువంటిది గోరింటాకు. కనుక ఈ గోరింటాకు అనేటువంటి ప్రతి ఒక్క స్త్రీ ఈ ఆషాఢ మాసంలో పెట్టుకోవాలి. అలాగే గోరింటాకు ఎర్రగా పండితే మంచి భర్త వస్తాడని కూడా చెప్తూ ఉంటారు.
నేనే అడుగుదాం అనుకుంటున్నా గురుగారు.
అయితే ఈ విషయం ఏంటి అంటే కనుక గోరింటాకు పెట్టుకోవడం ద్వారా ఆరోగ్యం అనేటటువంటిది బాగుంటుంది. అలాగే గోరింటాకు పెట్టుకోవడం ద్వారా కూడా కొన్ని కొన్ని రోగ నిరోధక శక్తులు కూడా మన శరీరంలో పెరిగే అవకాశాలు ఉంటాయి.
పెరిగా.
కాబట్టి మగవాడి కంటే స్త్రీలలో ఏదైనా జబ్బు వచ్చినా, ఏదైనా రోగం వచ్చినా, లేదంటే ఏదైనా ఇబ్బంది వచ్చినా తొందరగా సిక్ అయిపోతూ ఉంటారు. అంటే మగవాడికి ఉన్నటువంటి శక్తి ఆడవాళ్ళకు ఉండదు. అందుకే ఇలాంటి గోరింటాకు పెట్టుకోవడం ద్వారా రోగ నిరోధక శక్తి పెరిగి ఏదైనా చిన్నపాటి జలుబు వచ్చినా, జ్వరం వచ్చినా, ఏది వచ్చినా, ఎందుకంటే చలికాలం వచ్చింది అంటే కానీ చాలు ఎక్కడ పెళ్ళిన రోగాలన్నీ వస్తుంటాయి.
వస్తాయి.
జ్వరము, తలనొప్పి, దగ్గు, జలుబు ఇలాంటివి ఎన్నో రకాలు.
అవును.
కాబట్టి అలాంటివి రాకుండా ఉండడానికి ఈ గోరింటాకు అనేటటువంటిది పెట్టుకోవడం ద్వారా రోగ నిరోధక శక్తి పెరిగేటటువంటి లక్షణాలు కలిగినది. కాబట్టి ఇది ఆరోగ్య సూత్రానికి సంబంధించింది. ఇక్కడ దైవిక పరంగా అని చెప్పుకోవడానికి పెట్టుకుంటే బాగుంటుంది, పెట్టుకోకపోతే నువ్వు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకొని నువ్వు సేఫ్టీగా ఉంటే సరిపోతుందమ్మా. అట్లా
ఇప్పుడు మంచి మొగుడు వస్తారు అనేది అది నిజమేనా గురువుగారు?
లేదమ్మా, అదంతా వట్టి అంటే మూఢనమ్మకం కాదు అది, ఒక అపోహ అనేటటువంటి కాదు.
మూఢనమ్మకం, అపోహ.
కానీ ఈ ఎర్రగా పండితే మంచి మొగుడు వస్తాడు, పండకపోతే మంచి మొగుడు రాడు అనేటటువంటిది ఇక్కడ ఏమీ చెప్పలేదు. అవి మనం సృష్టించుకున్నటువంటివి. అంటే చలాకీగా మాట్లాడుకోవడానికి, చెలోక్తులు వేసుకోవడానికి, హ్యాపీగా మాట్లాడుకోవడానికి అలాంటి శాస్త్రాలు ఎన్నో ఉన్నాయి.
అవునవును.
కాబట్టి ఇది కూడా ఒక నీ గోరింటాకు ఎర్రగా పడితే మంచి మొగుడు వస్తాడు అని చెప్పేసి అనేటటువంటిది మనం చెలోక్తిగా మాట్లాడుకోవడానికే తప్ప అంత మాత్రాన ప్రతి ఒక్కరికి మంచి భర్త కోసం ఫస్ట్ గోరింటాకు పెట్టుకోవాలి, ఆ తర్వాత ఎర్రగా పండితేనే పెళ్లి చేసుకోవాలి, లేకపోతే అమ్మో నాకు మంచి మొగుడు రాదని చెప్పేసి పక్కన కూర్చోనేటటువంటి అవకాశాలు ఉంటాయి.
<laughs> చూసుకోవాలి. వద్దు.
కాబట్టి అలాంటిది ఏమీ చెప్పలేదమ్మా. అది ఏంటంటే ఒక మనం చెప్పుకోవడానికి, మనం నవ్వుకోవడానికి మాత్రమే, అంతే తప్ప అందులో పెద్ద చెప్పుకోదగ్గటువంటి సబ్జెక్ట్ అయితే ఏం లేదమ్మా.
మనకు మనం అనుకున్నవి. నవ్వుకోవడానికి.
ఇది ఆరోగ్య సూత్రంలో దాగి ఉన్నటువంటి అంశం కాబట్టి గోరింటాకు ఆషాఢ మాసం వచ్చింది తప్పకుండా గోరింటాకు పెట్టుకోవాలి. అప్పుడంటే గోరింటాకు ప్రతి ఇంటి దగ్గర దొరికేది, ఇప్పుడు అది దొరకడం లేదు. ఈ మెహందీ, ఈ బ్యూటీ పార్లర్ అవి దొరుకుతున్నాయి, కోన్స్ దొరుకుతున్నాయి.
అవునవును. కోన్స్.
కాబట్టి అవి కూడా చాలా మంచివి పెట్టుకోవాలి. ఎందుకంటే డూప్లికేట్ పెట్టుకున్నాం అనుకో చేతి అనవసరంగా పాడైపోతుంది, పగుళ్ళు వచ్చేస్తాయి, పింపుల్స్ వచ్చేస్తాయి, పగుళ్ళు.
అవునవును. అన్నిట్లో కెమికల్స్.
కాబట్టి ఏది వాడినా కూడా చాలా జాగ్రత్తగా, నాకు తెలిసైతే చెట్లకు వచ్చినట్టు గోరింటాకు వాడడమే చాలా ఉత్తమం.
బెటర్.
దాంట్లో రోగ నిరోధక శక్తిని పెంచే ఆయుర్వేదిక లక్షణాలు ఉంటాయి.
అవును.
ఇప్పుడు వచ్చేటటువంటి అన్ని కెమికల్స్తో కూడుకున్న ఉన్నాయి, లేనిపోనివన్నీ తగిలేటటువంటి అంటే స్కిన్ ఇబ్బంది పడేటటువంటి ఎలర్జీ వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి.
ఎలర్జీస్ వస్తుంటాయి
కాబట్టి కొంచెం జాగ్రత్తగా చెట్లకు సంబంధించిన గోరింటాకే పెట్టుకో, దాన్నే గోరింటాకు అంటారు.
అంటారు.
ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్గా ఉన్నాయి, న్యాచురల్గా పెట్టుకోవాలంటే అదే పెట్టుకోవాలి. అప్పట్లో అలాగే పెట్టుకునేటటువంటి వాళ్ళు కాబట్టి అప్పటి ఆడవారికి ఇప్పటి ఆడవారికి చాలా డిఫరెన్స్ ఉంది. అప్పట్లో పద్ధతులు అన్నీ పాటించేవారు కాబట్టి చాలా గట్టిగా దృఢంగా ఉండేటటువంటి వారు, ఎలాంటిదైనా సరే కానీ ఎదుర్కొనేటటువంటి శక్తి సామర్థ్యం వాళ్ళ దాంట్లో ఉండే.
అవును.
అంటే రోగాన్నైనా సరే, జ్వరాన్నైనా సరే. అప్పట్లో అంతెందుకండి, అప్పట్లో మా అమ్మగారు ఎంత జ్వరం రానివ్వండి, ఎంత ఇబ్బంది రానివ్వండి, ఇంటి పనులన్నీ మా అమ్మని చేసుకునేది. ఎవ్వరు పని మనుషులు లేరు, ఎవ్వరు ఉండేవారు కాదు అప్పట్లో.
ఓకే.
కాబట్టి ఇప్పుడు అంటే ప్రతి ఒక్క దానికి సర్వెంట్లు అయిపోయారు.
ఉన్నారు.
మనం ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలన్నా కూడా సర్వెంటే, లేదు ఇక్కడ నుంచి ఏదైనా తీసుకురావాలంటే అమ్మ తీసుకురాపో అంటారు. అంటే మన దాంట్లో బద్ధకం పెరిగిపోయి ప్రతి ఒక్క దానికి సర్వెంట్లు అనేవి పెంచుకుంటున్నాం. ఇప్పుడు వంట చేసుకోలేదు అంటే వెంటనే స్విగ్గీ జొమాటోకి ఆర్డర్ ఇవ్వాలి, పెట్టేసుకోవాలి.
స్విగ్గీ, జొమాటో.
అంటే అలాంటి యంత్రాంగం పెరిగిపోయింది.
అవును.
కాబట్టి ఇప్పుడంటే అలాంటిది అవకాశం ఏం లేదు, చాలామంది పెట్టుకోవడం లేదు కూడా. కొంతమంది విశ్వాసం ఉన్నటువంటి వాళ్ళు, పల్లెటూరులో ఉన్నటువంటి వాళ్ళు కానీ లేదా తెలిసినటువంటి వారు కానీ ఎవరైనా పెట్టుకుంటున్నారు తప్ప, పెట్టుకుంటే మంచిది, పెట్టుకోకపోతే కూడా అంత చెప్పుకోదగ్గ ఇబ్బంది అయితే ఏం లేదమ్మా దీని గురించి.
పెట్టుకుంటారు. దీని వెనకాల సైన్స్ దాగి ఉంది.
సైన్సే, ఆరోగ్య సూత్రాలు దాగి ఉన్నాయి దీని వెనక, అంతే.
ఇందాక మనం ఇందాక ఒక టాపిక్‌లో మాట్లాడుకున్నట్టు ప్రతిదీ కూడా డైరెక్ట్‌గా చెప్తే ఎవరు వినరు కాబట్టి
డైరెక్ట్ నేను డైరెక్ట్ అమ్మ ఇప్పుడు నువ్వు గోరింటాకు పెట్టుకోవాలి మంచిదని చెప్తే ఎవ్వరు వినరు.
<laughs> వినరు.
అమ్మ ఆషాఢ మాసం వచ్చింది, గోరింటాకు పెట్టుకుంటే మంచి జరుగుతుంది, మంచి మొగుడు వస్తాడు, మంచి నీకు లాభం జరుగుతుంది, మంచి ఇంటికి వెళ్తావు అని చెప్తేనే పెట్టుకుంటారు తప్ప, నువ్వు ఇప్పుడు పెట్టుకోవాలి అని అంటే ఎందుకు పెట్టుకోవాలని చెప్తే ఏం చెప్పాలి వాళ్ళకు?
మన ఆచారము, సైన్స్ రిలేట్ చేసిర్రు అక్కడ.
రిలేట్ చేయాలి. అంటే దీంట్లో ఆరోగ్య సూత్రం దాగి ఉంది కాబట్టి నువ్వు అమ్మాయి పెట్టుకుంటే నీ ఆరోగ్యం బాగుంటుంది, నీకు ఎలాంటి ఎలర్జీస్ రావు, ఎలాంటి ఇబ్బందులు ఉండవు, కాబట్టి నువ్వు పెట్టుకోమ్మా, నీ దాంట్లో రోగ నిరోధక శక్తి ఇవన్నీ చెప్పామనుకోండి వాళ్ళకు వినరు.
వినరు.
కాబట్టి ఇది ఆషాఢ మాసం వచ్చింది, గోరింటాకు పెట్టుకోవాలి. పెట్టుకుంటే సైన్స్ ఏం చెప్తుంది అంటే గనక, సైన్స్ ధర్మం రెండు ఏంటంటే గోరింటాకు అనేటటువంటి రోగ నిరోధక శక్తిని పెంచుతుంది కాబట్టి పెట్టుకుంటే ఆడవాళ్లకు ఉండేటటువంటి ఏవైతే చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయో, వర్షాకాలంలో వచ్చే జ్వర సంబంధితమైనటువంటి విషయాలు కానీ, తలనొప్పికి సంబంధించిన విషయాలు కానీ రాకుండా మీరు మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయడానికే ఈ చేతులకు గోరింటాకు పెట్టుకోమంటాము.
రోగనిరోధక శక్తి.
ఆ చేతులకే కాదు, కాళ్ళకు కూడా పెట్టుకోవాలి నిజంగా. ఇప్పుడంటే ఆడవాళ్ళు పెట్టుకుంటారు, పూర్వకాలంలో దాదాపు ఒక 50-60 ఏళ్ళ కింద కూడా తప్పకుండా పురుషుడికి కూడా గోరింటాకు పెట్టేవారు. అంతెందుకు ఇప్పటికే పెళ్లిలో పురుషుడు గోరింటాకు పెట్టుకుంటున్నాడు కదా, 100% గోరింటాకు పెట్టకుండా ఏ మగవాడికి పెళ్లి చెయ్యకూడదు, అలా చేసినా దోషమే అని అంటారు శాస్త్రంలో.
మగవారు కూడా పెట్టుకుంటారు. ఓహ్!
కాబట్టి గోరింటాకు తప్పకుండా ఉండాలి. గోరింటాకు పెట్టుకోవడం ద్వారా ఆరోగ్య సూత్రాలు. సనాతన ధర్మం ఏంటంటే ఏదైనా శుభకార్యం జరిగేటప్పుడు కూడా స్త్రీ గోరింటాకు పెట్టుకోవాలి. ఇంట్లో వ్రతం చేస్తున్నాం, లేదా ఏదైనా మనం పూజ చేస్తున్నాము, యజ్ఞయాగాదులు చేస్తున్నాము, ఇప్పుడంటే శుభకార్యాలు ఏది చేసినా కూడా తప్పకుండా గోరింటాకు పెట్టుకోవాలి, కాళ్ళకు పసుపు పెట్టుకోవాలి.
అవును. శుభకార్యాలు.
ఇది ఆచరించే పద్ధతి. పూర్వకాలంలో ఏంటంటే కనుక మగవాడు కూడా తప్పకుండా ఆషాఢ మాసం వచ్చిందంటే గోరింటాకు పెట్టుకునేవాడు. ఇప్పటికీ కొంతమంది పెట్టుకుంటారనుకోండి, అంటే బ్రాహ్మణుల దాంట్లో కానీ ఇంకా కొన్ని వైశ్యుల దాంట్లో కానీ మగవాళ్ళు కూడా గోరింటాకు పెట్టుకోవడం తప్పు కాదు.
పెట్టుకుంటారు. తప్పు కాదు.
అలా గోరింటాకు పెట్టుకున్నావు, ఆడోళ్ళగా గోరింటాకు పెట్టుకున్నావు ఇలా చాలామంది అంటున్నారు.
<laughs> అంటారు.
కానీ నిజంగా గోరింటాకు మగవాడు కూడా పెట్టుకోవచ్చు, అందులో ఎలాంటి మొహమాటమే అవసరం లేదు, సిగ్గుపడాల్సిన అవసరం లేదు, అదేదో పెద్ద తప్పేం కాదు. గోరింటాకు నీ ఆరోగ్యం కోసం నువ్వు పెట్టుకుంటున్నావు కాబట్టి పెట్టుకోవడం తప్పేం కాదమ్మా.
చక్కటి వివరణ ఇచ్చారు గురువుగారు. ధన్యవాదాలు.
శ్రీవార్త.